అందరికీ నమస్కారము. గాగిల్లాపూర్లోని అన్నపూర్ణ వయోవృద్ధుల ఆశ్రమంలో గాగిల్లాపూర్ నుండి కటికొజ్వల సంతోష్ కుమారు వారి ధర్మపత్ని హారిక గారు వారి ఇంటి వద్ద సత్యనారాయణ వ్రతము చేసుకొని ఆశ్రమంలోని వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
కొంచెం.
వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలని ఆశ్రమంలోని వృద్ధులు మనస్ఫూర్తిగా దీవించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారు ముందు ముందు ఇలాంటి దైవిక కార్యక్రమాలను నిర్వహి నిర్వహించాలని ఆశ్రమంలోని వృద్ధులు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
నా కిడ్నీ తెచ్చుకోవాలి. నా కిడ్నీ కాదు.